సో ఆపరేషన్ సింధూర్ అనేది బాగా చర్చనీయాంశమైంది ఇప్పుడు. సో ఆపరేషన్ సింధూర్ అని ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది కదా యుద్ధంలాగా. సో దానికి పెట్టిన పేరు అది. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారనే దానికి ఒక చిన్న, దాని లోగో ఎంత బాగుంది చూడండి. చూపి వెంకటేశ్వర ఒకసారి కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
సో సింధూర్లో సింధూరమే పెట్టారు. దానికి కారణం ఏంది? ఇప్పటి వరకు జరిగిన రకరకాల దాడులు, భారతదేశం పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఎన్నో దాడులు జరిగాయి, ఉగ్రవాద దాడులు జరిగాయి. 26/11 కావచ్చు, లేకపోతే రకరకాల దాడులు. సో ఈ అన్నిటి దాడులకి మొన్న పహల్గావ్ దాడికి ఒక సైద్ధాంతికమైన తేడా ఉంది. అదేంది? అక్కడ పాకిస్తాన్ జనరల్ మునీర్ ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు? హిందువులు వేరే, ముస్లిమ్స్ వేరే, కలిసి ఉండడానికి వీలు లేదు సో అని చెప్తే దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని దాడి చేసినట్టు మనకు మీడియా అంతా చెప్తుంది. మనం కామన్ మ్యానే, మనకు అన్ని విషయాలు తెలియదు. కాకపోతే ఆ 26 మందిని చంపి ఆ టెర్రరిస్టులు చేసిన ఒక చిన్న తప్పు ఏమిటంటే మతాన్ని అడిగి ఆ మతాన్ని ఆధారం చేసుకొని చంపడం. సో ఇది ఒక ప్రాపగండా అని మన పొలిటీషియన్స్ కొందరు అంటున్నారు ఇప్పటికీ, అంటే భారతదేశం ఇటువంటి దాడులు చేయించింది అని. సో అట్లా అనడానికి వీల్లేదు ఈసారి మాత్రం. ఎందుకు? అక్కడ ప్రత్యక్షంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం వెళ్ళి ఏమైనా నూరి పోస్తుందా ఇట్లా మీరు అబద్ధాలు చెప్పండి అని. వాళ్ళు స్వయంగా చూశారు, చిన్నపిల్లలు ఉన్నారు, చూశారు, వచ్చారు, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగారు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఎందుకు భయ్యా ఎందుకు చెప్పాలన్నారు. చెప్పు హిందువా ముస్లిమా అంటే హిందూ అంటే చంపేశారు అంతే. పాయింట్ బ్లాంక్లో పెట్టి చంపేశారు అతి కిరాతకంగా. ఒక వ్యక్తి శరీరంలో 47 బుల్లెట్లు ఉన్నాయట వెంకటేశ్వర. అంటే అసలు అమానవీయమైన చేష్ట అది. సరే, ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ అంటే ఏంది? ఆ పహల్గావ్ దాడి జరిగినప్పటి నుంచి ఈ దాదాపు 15 రోజులు కావస్తుంది. భారతదేశం ఏమీ చేయలేదని మన పొలిటీషియన్స్ ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పారు. మేమంతా నరేంద్ర మోడీకి సహకరిస్తాం, నరేంద్ర మోదీ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఓకే అని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళి కాంగ్రెస్ సంబంధించిన రకరకాల పొలిటీషియన్స్ రకరకాల పిచ్చి వాగుడంతా వాగారు. సిద్ధరామయ్య ఒక మాట చెప్పాడు, సైఫుద్దీన్ సోజ్ ఒక మాట చెప్పాడు, కాశ్మీర్ యాక్టివిస్టులు పొలిటీషియన్స్ ఒక మాట చెప్పారు. నిన్న ఒకతను రఫేల్ మీద జోక్ చేశాడు. తర్వాత సమాజ్వాదీ పార్టీ ఎంపీలు కొందరు పిచ్చివాగుడు వాగుతున్నారు, పేర్లు ఎందుకు? సో ఒక పక్క సంఘీభావం తెలియజేస్తూ ఇంకొక పక్క ఇట్లాంటి వాగుడు వాగితే వీళ్ళ ట్వీట్స్ లేకపోతే వీళ్ళు చేసిన వీడియో కామెంట్స్ అవంతా కూడా పాకిస్తాన్లో వైరల్ అవుతున్నాయి. వాళ్ళు దాన్ని ప్రముఖంగా ప్రచారం చేసుకుంటున్నారు. సో ఏది ఎలా ఉన్నా ఒక ప్రభుత్వం ఇట్లాంటి పనికిరాని వాటికి స్పందించకుండా అట్లా డిఫెన్స్ అంటే ఆర్మీ కానీ లేకపోతే నేవీ కానీ ఆ తర్వాత వైమానిక దళం కానీ వీళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి చర్చోపచర్చలు చేసి నిన్న మొట్టమొదటిసారి మాక్ డ్రిల్ కూడా చేశారు. అంటే ఈ పాకిస్తాన్ బార్డర్ కలిసేటువంటి బార్డరింగ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అటు గుజరాత్ కావచ్చు, లేకపోతే తర్వాత ఇదేమంటారు జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో పంజాబ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు. మాక్ డ్రిల్ ఏమిటి? ఇది అత్యంత అరుదుగా జరిగేది మాక్ డ్రిల్. 1971లో ఒకసారి మాక్ డ్రిల్ జరిగింది. అంటే ఒకవేళ పాకిస్తాన్ కనుక ఇండియా మీద దాడి చేస్తే, ఒకవేళ వైమానిక దాడులు చేస్తే, అలాంటప్పుడు మామూలు సివిలియన్స్ ఎట్లా వాళ్ళు తప్పించుకోవాలి, ఎట్లా పారిపోవాలి, ఎట్లా పడుకోవాలి, ఎట్లా సంఘటితంగా ఉండాలి, ఇటువంటివంతా కొంత ట్రైనింగ్ ఇచ్చారు. ఆ తర్వాత May 7 రోజు పాకిస్తాన్ మీద ఇండియా దాడి చేయబోతుంది అనేది వార్తలు వచ్చాయి. నిన్న తెల్లవారుజామున 4 గంటలకి పాకిస్తాన్ మీద ఇండియా దాడి చేసింది. దాదాపు 9 ప్రాంతాల్లో దాడి చేసినట్టు మనకు వార్తలు చెప్తున్నాయి. బట్ పాకిస్తాన్ ఏం క్లెయిమ్ చేస్తుంది, దాదాపు 24 ప్రాంతాల్లో ఇండియా దాడి చేసింది. తర్వాత పాకిస్తాన్ ఒక వీడియో బయట రిలీజ్ చేసింది. అదేమిటి, ఇండియా is the aggressor. అంటే యుద్ధంలో ఒక నీతి ఉంటుంది, మొదట ఎవరు కాల్పులు జరుపుతారన్నది ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీరు చేశారు కాబట్టి మేము చేసామని చెప్పుకోవడానికి ఉంటుంది. సో ఇండియా ఇంతకాలం ఏం చేస్తూ వచ్చింది అంటే, మేము మొదట కాల్పులు జరుపము, మాది శాంతియుత దేశము, మాకు ఇట్లా అట్లా అట్లా గంగా జముని తహజీబ్ అని ఇట్లా ఉన్నారు. సో మోదీ వచ్చిన తర్వాత ఒక అగ్రెసివ్ టేక్ అన్నది మొదలుపెట్టారు. అకారణంగా కాదు, కారణం చేతనే. సో పాకిస్తాన్ ఎప్పుడు ఏం చెప్తుంది, మీరు ఎట్లా టెర్రరిస్టులతో సఫర్ అవుతున్నారు, మా దేశం కూడా సఫర్ అవుతుంది అని చెబుతూ టెర్రరిస్టులను వాళ్ళ దేశంలో ఉంచుకుంటున్నారు. ఇప్పుడు ఇండియా దాడి చేసిన 9 ప్రాంతాలు అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే ముజఫరాబాద్, కోట్లీ, గుల్పూర్, భింబెర్, సెయిల్కోట్, చెక్ అమ్రు, తర్వాత భావల్పూర్. సో ఇప్పుడు ఇందులో అత్యంత ముఖ్యంగా దాడి చేసిన ప్రాంతంగా చెప్తున్నది లాహోర్కి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న మురిద్కే. ఈ మురిద్కే అనే ప్రాంతం ఎందుకంత ఫేమస్? అదేం పెద్ద టెక్నాలజికల్గా ఎవాల్వ్ అయిన ప్రాంతం ఏం కాదు, అది మామూలు సాదాసీదా చిన్న ఊరు. బట్ ఆ ఊరు లోపల హఫీజ్ సయీద్ ఉంటాడు. ఆయన ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్ట్గా ముద్రపడిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి పాకిస్తాన్లో ఒక ప్రధానమంత్రికి, ఒక ఆర్మీ జనరల్కి ఏ రేంజ్ సెక్యూరిటీ ఉంటుందో ఆ రేంజ్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఇప్పుడు హఫీజ్ సయీద్ ఎక్కడైతే ఉంటున్నాడో అక్కడ దాడి చేశారు. ఆ తర్వాత పాకిస్తాన్ మీడియా ఏం చెప్తుంది, చాలామంది సివిలియన్స్కి గాయాలయ్యాయి లేదా చచ్చిపోయారు, తర్వాత హాస్పిటల్స్ అన్నీ భర్తీ అయిపోతున్నాయి. బట్ పాకిస్తాన్ ఇంకా రిటాలియేట్ చేయలేదు. రిటాలియేషన్ అంటే ప్రతిదాడి చేయలేదు. సో ఇప్పుడు యుద్ధమంతా ఒక 3-4 రకాలు ఉంటుంది. మొట్టమొదట ఏం చేశారు, పహల్గాం దాడి జరిగిన నెక్స్ట్ డేనే ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేశారు. అంటే నీళ్లు అనేది లేకపోతే ఒక దేశం పరిశాన్ అయిపోతుంది. సో ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసి, అది నిజమా కాదు మళ్ళీ ఇక్కడ పొలిటీషియన్స్, ఇక్కడ ఉన్న లోకల్ పాలిటిక్స్ అవన్నీ పక్కన పెడితే, ఇప్పటి వరకు భారతదేశం ఇండస్ వాటర్ ట్రీటీ మీద సంతకం పెట్టిన తర్వాత ఎప్పుడు దాన్ని రద్దు చేయాలి. ఇంకొకటి, భారతదేశం వాడుకోవాల్సిన నీటి కంటే తక్కువ వాడుకుంటూ ఎక్కువ నీటిని పాకిస్తాన్కి పంపిస్తూ వస్తున్నది. తర్వాత ఇప్పుడు నీరు అన్నది ఒక ఫోర్స్, దాన్ని నిల్వ చేయాలంటే చెక్ డ్యామ్స్ కావాలి, లేకపోతే బ్రిడ్జెస్ కావాలి, ఇట్లాంటివి ఏవో. సో ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసింది, ఫైన్. ఆ తర్వాత ఏంటి, పాకిస్తాన్ సివిల్ వాళ్ళకి ఇండియాలో ఇక వీసా రాదు ఇండియా రావడానికి. తర్వాత ఇండియాలో ఉన్న అందరూ పాకిస్తాన్ దేశీయులు వెంటనే వదిలి వెళ్ళిపోయారు విదిన్ 48 అవర్స్ అట్లా పెట్టారు. అవి కూడా జరిగాయి చేష్టలు. తర్వాత పర్సోనా నాన్ గ్రాటా అంటారంటే ఇక్కడున్న పాక్ అధికారులు మేము గుర్తిస్తలేము, మీ విదేశాంగ శాఖ కార్యాలయాన్ని మీరు అంటే తీసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇవన్నీ నాకు టర్మినాలజీ సరిగ్గా తెలియదు, బట్ ఏదేమైనా ఇవన్నీ చేశారు. సో డిప్లొమాటిక్ ఫ్రంట్లో వార్ జరుగుతుంది, ఎకనామిక్ ఫ్రంట్తో వార్ జరుగుతుంది, అంటే ఆర్థికంగా దెబ్బ కొట్టడం. తర్వాత అత్యంత ముఖ్యంగా ఏంటి, ఇన్ఫర్మేషన్ వార్ఫేర్. తర్వాత ఒక చాణక్య యుద్ధనీతి ఉంటుంది, ఆ తర్వాత సున్సు రాసిన the art of వార్లో యుద్ధనీతి ఉంటుంది. అంటే నువ్వు ఏమీ చేయకుండానే ఎదుటి వ్యక్తిని భయపెట్టే కార్యక్రమం. సో ఇండియా ఆ విషయాన్ని సక్సెస్ఫుల్గా చేసింది. అది చాలా తెలివైన ప్రక్రియ అది. అంటే ఊరికి ఆవేశపడి దాడి చేయడం స్టూపిడిటీ. ఇప్పుడు చాలామంది తెలియని విషయం ఏంది, ఇందిరాగాంధీ పాకిస్తాన్ మీద దాడి చేసి బంగ్లాదేశ్ని పాకిస్తాన్ నుంచి వేరు చేయాలనుకున్నప్పుడు, యుద్ధం చేయాలనుకుంటే అప్పుడు శ్యామ్ మానెక్ షా అప్పటి ఆర్మీ చీఫ్ వచ్చి ఇందిరాగాంధీతో చెప్పాడు, ఇప్పుడు మీ ఉద్దేశం మాకు అర్థమైంది, కానీ ఇప్పుడు చేసామనుకో నష్టం. సో ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలన్నది మా ఆర్మీకి వదిలేయండి, అప్పుడు మీకు సరైనటువంటి మేము జవాబిస్తాం, మీకు కావాల్సింది మేము మీకు సాధించి పెడతాం అన్న తర్వాత దాదాపు 8 నెలల గ్యాప్ తీసుకుని అప్పుడు బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ని విడదీశారు. సో 8 నెలలు. సో ఇప్పుడున్న పొలిటీషియన్స్కి అంతా తెలుసు, అయినా సరే బ్రౌనీ పాయింట్స్ గెలుచుకోవడానికో లేకపోతే ఒక ప్రత్యేకమైన మతస్థుల్ని అప్పీస్ చేయడానికో ఇట్లాంటివన్నీ ఏదో ఏమంటారు అర్థం పర్థం లేని మాటలన్నీ అంటూ ఉంటారు. ఏదేమైనా కూడా ఒక దేశం యుద్ధం చేయడం ఇంకొక దేశంతో అన్నది అంత మామూలు విషయం కాదు. ఇప్పుడున్న ఏ జనరేషన్కి యుద్ధం ఎప్పుడు చూడలేం మనం. ఒకప్పుడు జరుగుతున్న యుద్ధాలు వేరు, జరిగిన యుద్ధాలు వేరు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, అప్పుడున్న టెక్నాలజికల్ వార్ఫేర్ వేరు. ఒక 2 నెలలు, 3 నెలలు, ఒక్కొక్క సంవత్సరం కూడా యుద్ధం కొనసాగింది. రీసెంట్గా ఉక్రెయిన్ కావచ్చు, లేకపోతే రష్యా, వీటి మధ్యన యుద్ధం దాదాపు ఒక సంవత్సరం కొనసాగింది. కొన్నిసార్లు యుద్ధం 2 రోజుల్లో అయిపోవచ్చు, 3 రోజుల్లో అయిపోవచ్చు. అంటే ఇదేంటి, చర్య ప్రతిచర్య దాని మీద ఆధారపడుతుంది. ఇప్పుడు ఇండియా అగ్రెసివ్గా మొట్టమొదటిసారి తెల్లవారుజామున వెళ్ళి దాడి చేసింది అనుకుందాం. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుంది? వేచి చూస్తుందా, ప్రతిదాడి చేస్తుందా? కానీ దాడి చేయాలన్నా ప్రతిదాడి చేయాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కదా. అసలు పాకిస్తాన్ ఖజానా ఖాళీ. ఇప్పుడు ఈరోజు మే 7, మే 7 తర్వాత 2 రోజులు పాకిస్తాన్ ఏమీ చేయడానికి ఇష్టపడదని నేను అనుకుంటున్నా. అంటే అనాలిసిస్ కూడా చెప్తుంది. దానికి కారణం ఏంది, అసలు May 7th ఎందుకు ఎంచుకున్నారు అంటే, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆ యుద్ధంలో నాజీల మీద సాధించిన విజయానికి రష్యాలో ఎవ్రీ ఇయర్ ఒక సెలబ్రేషన్ జరుగుతుంది May 7th. So May 8th and May 9th ప్రపంచంలో ఉన్న చాలా దేశ అధ్యక్షులు అంతా అక్కడ ఎంగేజ్ అయి ఉంటారు. అందుకని May 7th ఎంచుకున్నారనేది ఒకనొక విశ్లేషణ. ఇప్పుడు May 7th అయిపోయింది. ఇప్పుడు ఇండియా వైమానిక, తర్వాత నేవీ, తర్వాత ఆర్మీ త్రివిధ దళాల ద్వారా దాడి చేశారని చెప్తున్నారు దాదాపు 9 ప్రాంతాల్లో, ముఖ్యంగా మురిద్కే, అది చాలా హఫీజ్ సయీద్ ఉన్న ప్రాంతం. సో ఇప్పుడు మరి నెక్స్ట్ పాకిస్తాన్ ఏం చేస్తుంది అనేది క్వశ్చన్. సో ఇండియా వెల్ ప్రిపేర్డ్గా ఉండి ఉంటుంది. మనం కామన్ మ్యాన్ కాబట్టి మనకు తెలియకపోవచ్చు, బట్ డిప్లొమాటిక్ లెవెల్లో లేకపోతే ఆర్మీకి సంబంధించిన యుద్ధ వ్యూహాల్లో వాళ్ళు రెడీగా ఉండి ఉండవచ్చు. ఒకవేళ పాకిస్తాన్ని మనం దాడి చేయాలనుకుంటే ఎట్లయితే మురిద్కేని దాడి చేశామో, మరి ఇండియా కనుక పాకిస్తాన్ కనుక ఇండియా మీద దాడి చేస్తే మరి ఎక్కడి వరకు వచ్చి దాడి చేస్తుంది, ఏ ఏరియా మీద బాంబేస్తుంది, ఏసే కంటే ముందే మన ఇండియన్స్ ఎట్లా దాన్ని డిటెక్ట్ చేయొచ్చు, ఎట్లా ఆ దాడిని సఫలవంతం కాకుండా చేయొచ్చు, ఇట్లాంటి రకరకాల విషయాలు ఉంటాయి. ఎందుకంటే యుద్ధం అనేది డబ్బుతో కూడింది, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, తర్వాత మన సోల్జర్స్ ఎందరో మంది చనిపోవచ్చు, అది ఏ దేశం వాళ్ళైనా కూడా. సో శ్రేయస్కరం కాదు, కొన్నిసార్లు అనివార్యమవుతుంది. ఎందుకంటే ఊరికి న్యూసెన్స్ ఏంది ఈ టెర్రరిస్టులతోటి. సో వాళ్ళ ఉద్దేశాలు ఏందో క్లియర్గా అందరికీ అర్థమైంది, కానీ వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు ప్రయత్నించినా వాళ్ళు అనుకున్నది ఎప్పటికీ నెరవేరదు. సో ఇదేది చెవిలో ఉన్న జోరీగలాగా నిరంతరం ఈ టెర్రరిజం అనేది ఇండియాకు ఒక నాన్సెన్స్ లాగా మారిపోయింది. సో ఇండియన్స్కి, ఇండియా ఒక ఎథోస్కి, అట్లాగే ఇండియన్ పొలిటికల్ సిస్టమ్కి తెలుసు మనం టెర్రరిజానికి ఇండియాకి ఏ సంబంధం లేదు. అయినా సరే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఒక తీవ్రవాద సంస్థ అని ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఏదో విధంగా ఇండియాని కూడా ఒక తీవ్రవాదం కంట్రీ, ఇండియాలో కూడా ఒక ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఉంది, అది కూడా లష్కరే తయ్యబా లాగా ఒక తీవ్రవాద కంట్రీ అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ లాంటి వాడు ముస్లిం బ్రదర్హుడ్తో ఆర్ఎస్ఎస్ని పోల్చాడు. దాని వెనక ఒక పెద్ద రణనీతి ఉన్నది. తర్వాత 26/11 దాడులు జరిగినప్పుడు ఏమంటారు, హిందూ టెర్రరిజం అనే దాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత సాధ్వి ఆమె పేరేదో ఉంది, ఆమెను తీసుకొని జైల్లో వేశారు. సో రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆర్ఎస్ఎస్ని తీవ్రవాద సంస్థగా ప్రూవ్ చేయగలిగితే ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తిగా నరేంద్ర మోదీ, మరి ఆ నరేంద్ర మోదీ అప్పుడు ఏమవుతాడు? సో ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నది. సో ఇప్పుడు ఈవెన్ బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ముఖ్యంగా ఇక్కడ మెయిన్ రోల్ ప్లే చేస్తుంది Jaishankar, minister of external affairs. So వీళ్ళందరూ చాలా అలర్ట్గా ఉన్నారు. వీళ్ళు అపీస్మెంట్ పాలిటిక్స్ చేయడం లేదు, విషయాన్ని విషయంగా చూస్తున్నారని ఒక కామన్ మ్యాన్గా నా అబ్జర్వేషన్. సో చివరి మాట ఏంటంటే, పాకిస్తాన్ దగ్గర డబ్బు లేదు. అది ఉత్తరప్రదేశ్ కంటే చిన్న చిన్న దేశం, స్మాల్ కంట్రీ. ఇంతకాలం టోలరేట్ చేస్తూ వచ్చాం. బట్ ఏం చేస్తే అసలు టెర్రరిజం నుంచి ఇండియాకి ఏ బెడద ఉండదో దాన్ని క్లియర్ చేయాలనేది ఒక అబ్జర్వేషన్. సో ఇప్పుడు ఏమంటారు, పాకిస్తాన్లో ఒక రకమైన అంతర్యుద్ధం కొనసాగుతున్నది అపార్ట్ ఫ్రమ్ ఇండియన్ కాంటెక్స్ట్. పాకిస్తాన్లో సింధ్, తర్వాత బలూచిస్తాన్, ఆ తర్వాత ఖైబర్ పఖ్తూన్వా, లేదా ఏమంటారు ఖైబర్ పఖ్తూన్ క్వా దాని పేరు అట్ట పిలుస్తారు. దాంతోపాటు బంగ్లాదేశ్, తర్వాత పాకిస్తాన్. సో ఈ 5 భాగాలు కనిపిస్తుంది: సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్వా, బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్. సో పాకిస్తాన్ 5 దేశాలకు విడిపోవాలి యాక్చువల్లీ. ఎందుకంటే తాలిబాన్ కూడా పాకిస్తాన్ ఆనుకుని ఉన్నది, ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ ఆనుకుని ఉన్నది. ఆ రెండు దేశాలకి పాకిస్తాన్ చేష్టలు చర్యలు నచ్చడం లేదు. Though they are terrorist countries, వాళ్ళు కూడా ఈసారి పాకిస్తాన్ కంప్లీట్ డిప్లొమాటిక్గా దూరంగా ఉన్నారు. They also supported India. అసలు వాళ్ళ సపోర్ట్ అక్కర్లేదు, బట్ అట్లీస్ట్ మాట వరుసకు చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమొస్తుంది, పాకిస్తాన్ విర్రవీగుతున్నది చైనా సపోర్ట్ చేస్తుందని. ఇప్పుడు డిప్లొమసీలో ఏముంటుంది, ఒకవేళ యుద్ధం నిజంగా రియల్గా జరిగితే, అంటే ఇప్పుడు జరిగింది ఒక హాఫ్ అన్ అవర్ ప్రాంతంలో ఇదంతా జరిగిపోయింది. ఒకవేళ కొన్నిసార్లు కపుల్ ఆఫ్ డేస్ కంటిన్యూస్గా బాంబింగ్ జరుగుతుంది. అలాంటి టైంలో చాలా ప్రాణ నష్టము. తర్వాత రెండు దేశాల దగ్గర న్యూక్లియర్స్ వెపన్స్ ఉన్నాయి. ఒకవేళ న్యూక్లియర్ దాడి జరిగిందనుకో చాలా పెద్ద ఆస్తి నష్టం జరుగుతుంది. కాకపోతే ఇండియా దగ్గర ఉన్న ఏమంటారు ఈ యొక్క క్షిపణి శక్తి కానీ, లేకపోతే ఆ యుద్ధ తంత్రం, దాన్ని ఏమంటారంటే ఏదో అంటారు ఇంగ్లీష్లో మర్చిపోయినా. సో అది చాలా ఎక్కువ. ఇప్పుడు పాకిస్తాన్ ఒంటరిగా ఇండియాతో యుద్ధం చేసి ఇండియన్ ఆర్మీని కానీ, వైమానిక దళాన్ని కానీ, లేకపోతే నేవీని కానీ దెబ్బ కొట్టేంత సీన్ లేదు. అంటే టెక్ కామన్ సెన్స్ అది. ఒకవేళ పాకిస్తాన్కి చైనా తోడైందనుకో అప్పుడు ఇండియా కొంచెం వీక్ అవ్వచ్చు. బట్ ఇండియాకి అమెరికా జత కలిసిందనుకో, ఇజ్రాయెల్ జత కలిసిందనుకో, ఆ తర్వాత రష్యా జత కలిసిందనుకో, అప్పుడు పాకిస్తాన్ చైనా కలిసిన ఏం చేయలేవు. కానీ చైనా ఈ విషయంలోకి రాదు. ఎందుకంటే అమెరికా టారిఫ్స్ విధించిన తర్వాత ఈ మన చైనాకి కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు చైనా మొత్తం బిజినెస్ అంతా ఇండియాని బేస్ చేసుకొని జరుగుతుంది. సో చైనా ఇండియాతో ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ చేసుకోవాలని అనుకోదు. ఇంకోటి, ఇండియా, పాకిస్తాన్, చైనా ఇదంతా మనుషులు మైండ్లే. ఒక ముగ్గురు వ్యక్తులే India and Pakistan and China. China అంటే చైనా ప్రధాని, అధ్యక్షుడు, ప్రెసిడెంట్, ఇండియా అంటే నరేంద్ర మోదీ గారు, ఆ తర్వాత పాకిస్తాన్ అంటే ఇంకెవరు.
సో వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద దేశ భవిష్యత్తు అంతా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు తండ్రి తీసుకునే నిర్ణయం మీద పిల్లల భవిష్యత్తు ఆధారపడ్డట్టు. సో ఈరోజు మనం చెప్పుకున్న ఒక 3-4 విషయాలు ఏంది? ఆపరేషన్ సింధూర్ నిన్న రాత్రి దాడి చేశారు 9 ప్రాంతాల మీద, పాకిస్తాన్ అంటుంది 24 ప్రాంతాల మీద. ఏదొకటి. మే 7 ఎందుకు దాడి చేశారంటే రష్యాలో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది, డిప్లొమాట్స్ అంతా దేశాధ్యక్షులంతా అటువైపు ఉండొచ్చు కాబట్టి ఈ టైంలో వాళ్ళ దృష్టి అటువైపు ఉంటుంది, ఈ టైంలో ఇక్కడ దాడి చేశారు. ఇది ఒక డిప్లొమాటిక్ స్ట్రాటజీ. మూడోది ఏంది? వార్ అన్నది ఎన్ని ఫ్రంట్స్లో జరుగుతుంది, ముఖ్యంగా డిప్లొమాటిక్, ఎకనామిక్ అండ్ తర్వాత ఇదేమంటారు నిజంగా ఏమంటారు దాన్ని, అదే ఆర్మీ దాడి చేయడం, ఇట్లాంటిది డైరెక్ట్ అటాక్. సో డిప్లొమాటిక్గా ఇండస్ వాటర్ ట్రీటీ ఇట్లాంటిది రద్దు చేశారు, లావాదేవీలన్నీ క్లోజ్ చేశారు. ఆ తర్వాత ఎకనామికల్గా బిజినెస్ క్లోజ్ చేసుకున్నారు. ఆ తర్వాత దానికి పాకిస్తాన్ ప్రతిచర్యగా సిమ్లా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసింది. దానివల్ల ఇండియాకే నష్టం లేదు, పాకిస్తాన్కే నష్టం. ఆ తర్వాత ఇండియా మొట్టమొదటిసారి అగ్రెసివ్గా ఉంది, అంటే ఇండియాను మొట్టమొదటి దాడి చేసింది. తద్వారా పాకిస్తాన్ ఇప్పుడు రిటాలియేట్ చేయాలి, ఏం జరుగుతుందో చూద్దాం, అదొకటి. తర్వాత ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్ పర్టికులర్లీ ఉత్తరప్రదేశ్ కానీ ఢిల్లీ కానీ, సో మెయిన్లీ కాంగ్రెస్ పీపుల్ అంటే వాళ్ళ సైకాలజీ అంటే ఎవరికి అర్థం కాదు. ఒక పక్క ఇండియాకి సపోర్ట్ చేస్తామంటే ఇంకో పక్క పాకిస్తాన్ మీడియాలో వాళ్ళ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. కొన్నిసార్లు పార్టీని వదిలిపెట్టి దేశంతో కలిసి ఉండాలి, అది క్లియర్. సో ఇది మళ్ళా కొన్ని వివరాలతో, మళ్ళీ నేను కూడా కామన్ మ్యాన్నే, నేను ఇంటర్నెట్లో చూసిన విషయాలని అనలైజ్ చేసి చెప్తున్నా నాకున్న అవగాహన మేరకు. అందుకని నన్ను చీల్చి చెండాడకండి నేను తప్పు చెప్తే. అందరం కలిసి తెలుసుకుందాం ఎంతో అంతవరకు కొంచెం అవేర్నెస్ అవసరమని చెప్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. రీసరసో వైసా.